Faridabad ఉగ్ర నెట్వర్క్ కేసులో మరో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ఈ టెర్రర్ మాడ్యూల్ గత ఏడాది నుంచి ఓ సూసైడ్ బాంబర్ కోసం అన్వేషిస్తోందని తెలుస్తోంది. ఢిల్లీ పేలుడు కేసులో కీలక నిందితుడు, ఆ సమయంలో కారు నడిపిన డాక్టర్ ఉమర్ నబీ దీనికోసం ముమ్మర ప్రయత్నాలు చేసినట్లు ఓ అధికారి వెల్లడించారు. ఈ కేసులో అరెస్టైన నిందితుల విచారణలో ఉమర్ ఓ కరడుగట్టిన ఉగ్రవాది అని, తమ కార్యకలాపాల కోసం ఓ ఆత్మాహుతి బాంబర్ అవసరమని అతడు పట్టుబట్టినట్లు తెలిసింది. ఉగ్ర నెట్వర్క్ కేసులో డాక్టర్ ఆదిల్, డాక్టర్ ముజమ్మిల్ గనాయి తదితర నిందితులు ఇప్పటికే అరెస్టయ్యారు. వీరిచ్చిన సమాచారం ఆధారంగా శ్రీనగర్ పోలీసులు దక్షిణ కశ్మీర్లోని ఖాజీగుండ్లో పొలిటికల్ సైన్స్ చదివిన జాసిర్ ఎలియాస్ డానిష్ ను అదుపులోకి తీసుకున్నారు. తాను గత ఏడాది అక్టోబర్లో కుల్గాంలో ఉగ్ర నెట్వర్క్ సభ్యులను కలిశానని, అక్కడి నుంచి తనను అల్ఫలా విశ్వవిద్యాలయంలోని అద్దె వసతి గృహానికి తీసుకువెళ్లారని జాసిర్ తెలిసినట్లు అధికారి వెల్లడించారు. తనను జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థకు సహాయకుడిగా ఉంచాలని టెర్రర్ మాడ్యూల్లోని ఇతర సభ్యులు కోరుకున్నారని, కానీ ఉమర్ మాత్రం తనను ఆత్మాహుతి బాంబర్గా మారేలా ఒప్పించేందుకు చాలా నెలలు ప్రయత్నించాడని జాసిర్ తెలిపాడు. అయితే ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోవడం, ఇతర కారణాలతో అతడు వెనక్కి తగ్గడంతో ఈ ఏడాది ఏప్రిల్లో ఆ ప్రణాళిక కార్యరూపం దాల్చలేదు. 2021లో డాక్టర్ ముజమ్మిల్ గనాయితో కలిసి టర్కీ వెళ్లొచ్చిన తర్వాత ఉమర్లో మార్పు మొదలైంది. ఆ దేశంలో వారు జైషే మహమ్మద్ ప్రతినిధులను కలిసినట్లు ఆరోపణలున్నాయి. ఈ పర్యటన తర్వాత ఉమర్, గనాయి కలిసి బహిరంగ మార్కెట్ నుంచి పెద్ద ఎత్తున రసాయనాలను సేకరించడం ప్రారంభించారు. వీటిలో 360 కిలోల ammonium nitrate, potassium nitrate, sulphur ఉన్నాయి. వీటిలో ఎక్కువ భాగం అల్ఫలా విశ్వవిద్యాలయ ప్రాంగణం సమీపంలో నిల్వ చేశారు.
డిసెంబర్ 6న భారీ పేలుళ్లకు ఉమర్ నబీ ప్రణాళిక రచించినట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. అంతలోనే ఫరీదాబాద్ ఉగ్ర నెట్వర్క్ కుట్ర బయటపడింది. ఇది కాస్త ఉమర్లో భయాందోళనకు దారితీయడం, చివరకు ఎర్రకోట సమీపంలో ముందుగానే పేలుడు చోటు చేసుకున్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. ఈ నెల 10న చోటు చేసుకున్న ఈ పేలుడు ఘటనలో 13 మంది మరణించారు.